Ap koushalam skill test కి వచ్చే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఆల్రెడీ దీని యొక్క సిలబస్ అయితే నేను పూర్తిగా ఒక వీడియోలో అయితే చెప్పానండి. ఫస్ట్ సెక్షన్ వచ్చేసరికి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ అండ్ అలాగే సైకోమెట్రిక్, అండ్ థర్డ్ సెక్షన్ వచ్చేసరికి టెక్నికల్. వీటికి సంబంధించి థర్టీ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. రోమన్కి వచ్చేసరికి టెన్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ థర్టీ మార్క్స్, అలాగే వన్ ఈచ్ వన్కి వన్ వన్ మార్క్ అనమాట. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించి ఏమేమి టాపిక్స్ అడుగుతాడు, అలాగే ఎలా క్వశ్చన్స్ అడుగుతాడు, సో ఈజీగా మనం ఆన్సర్ ఎలా చేయాలన్న దాని గురించి ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అస్సలు రాని వాళ్ళు కూడా అలాగే ఏమీ గుర్తులేని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి సింపుల్ ఇంట్రెస్ట్ అనమాట. Percentage, number series, coding and decoding, analogic and time and work. First topic వచ్చేసరికి సింపుల్ ఇంట్రెస్ట్ అనమాట. ఇందులో మనం మెయిన్గా ఫార్ములా అయితే గుర్తుపెట్టుకోవాలండి. సింపుల్ ఇంట్రెస్ట్ ఎక్కువగా అడుగుతాడనమాట. So P into R into T by hundred అనమాట. పి అంటే ప్రిన్సిపల్, ఆల్రెడీ మనకి క్వశ్చన్లో ఇచ్చేస్తాడు. సో are అంటే రేట్ పర్ యానం, అలాగే టీ అంటే టైము. ఎక్కువగా మనల్ని సింపుల్ ఇంట్రెస్ట్ అడుగుతారండి. లేదు అనుకుంటే అమౌంట్ అడగొచ్చు అనమాట. అమౌంట్కి ఫార్ములా వచ్చేసరికి పీ ప్లస్ సింపుల్ ఇంట్రెస్ట్ అనమాట. సింపుల్ ఇంట్రెస్ట్ అంటే ఫార్ములా తెలుసు, పీ అంటే ప్రిన్సిపల్ అన్న విషయం కూడా తెలుసు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూస్తే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Find the simple interest and amount when thousand is at three percent per annum for two years. ఇక్కడ చూడండి, ఇంట్రెస్ట్ అలాగే అమౌంట్ కూడా అడిగాడు. ఒకే క్వశ్చన్లో రెండు అడగడు, టూ టూ క్వశ్చన్స్ డిఫరెంట్గా అడగొచ్చు అనమాట. ఒక్కో దాంట్లో ఒక్కోటి అడుగుతాడు. ఒక దాంట్లో సింపుల్ ఇంట్రెస్ట్ అడిగితే నెక్స్ట్ దాంట్లో అమౌంట్ అడుగుతాడు. ఫార్ములా యూస్ చేసి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఫస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ అడిగాడు కాబట్టి క్యాలిక్యులేట్ చేసి next amount P plus S I కాబట్టి ఆల్రెడీ సింపుల్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసాము. థౌజండ్ ప్లస్ సిక్స్టీ అంటే one thousand sixty. Answer is one thousand sixty. Next topic వచ్చేసరికి పర్సంటేజ్ అనమాట. Percentage is mathematics means to convert a given fraction to denominator of hundred. అంటే మనకి ఎప్పుడైనా పర్సంటేజ్ అని గుర్తురాగానే మనకి బై హండ్రెడ్ అని గుర్తు చేయాలన్నమాట. అంటే కన్వర్ట్ the fraction లేదా కన్వర్ట్ the పర్సంటేజ్లోకి కన్వర్ట్ చేయాలి. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. Convert the fraction three by five into percent fraction. So ఆ ఫ్రాక్షన్ అన్నది మనం పర్సంటేజ్లోకి కన్వర్ట్ చేయాలి. అక్కడ త్రీ బై ఫైవ్ అని ఒక ఫ్రాక్షన్ ఇచ్చాడనమాట. ఆ ఫ్రాక్షన్ మనం పర్సంటేజ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అంటే three by five into hundred చేసుకొని క్యాలిక్యులేషన్ చేసుకుంటే అంటే మనకి ఫైవ్ని hundred cancel twenty times cancel అవుతుంది కాబట్టి twenty into three sixty percentage. Next చూడండి, convert three point five by hundred into percentage. అంటే మనం ఇక్కడ చేయవలసింది ఇంటూ హండ్రెడ్ చేసుకుని క్యాన్సిలేషన్ చేసుకుని త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈజీయే, కన్వర్ట్ టు సిక్స్టీ పర్సెంటేజ్. ఈ సిక్స్టీ పర్సెంటేజ్ ఇచ్చాడు. ఇప్పుడు పర్సెంట్ నుంచి మనం ఫ్రాక్షన్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. అంటే బై హండ్రెడ్ చేసుకుని ఫ్రాక్షన్ రూపంలో చేసుకోవాలి. చూడండి, ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు మనం పర్సంటేజ్ చేయాలి, అదే పర్సంటేజ్ ఇస్తే ఫ్రాక్షన్ రూపంలో చేసుకోవాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఫ్రాక్షన్ రూపంలో ఇచ్చినప్పుడు ఇంటూ హండ్రెడ్ అయితే చేసుకోవాలి. లేదు పర్సంటేజ్ ఇచ్చి ఫ్రాక్షన్ కన్వర్ట్ చేయమంటే బై హండ్రెడ్ చేసుకుంటే మనకి పర్సంటేజ్ ఏ ప్రాబ్లం ఇచ్చినా ఈజీగా చేసేయచ్చు.
నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి టైమ్ అండ్ వర్క్ అనమాట. ఎంత టైంలో ఎంత వర్క్ చేశారు అంటే స్పీడ్, వర్క్, టైం ఇలా ఉంటుంది క్వశ్చన్. అంటే ఇక్కడ ఒక ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇద్దరు ఉన్నారు, ఆ ఇద్దరు ఈక్వల్గా వర్క్ చేస్తున్నారు, ఇద్దరు కలిపి వర్క్ ఎలా చేస్తారు అన్న దానిపై క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. సో దానికి మనం ఈ ఫార్ములా అయితే యూస్ చేస్తామండి. సో ఈ ఫార్ములా అయితే గుర్తుపెట్టుకోవాలి, X Y by X plus Y అనమాట. చూడండి example, Ram will do a piece of work in thirty days. Thirty days work చేస్తున్నాడు. అలాగే Shyam can do same work, అదే వర్క్ని ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేస్తున్నాడు. How many days can both do the work together? ఇద్దరు కలిసి అయితే ఎలా వర్క్ చేస్తారు? సో ఫార్ములా చెప్పాను కదా, ఎక్స్ వై అంటే శ్యామ్ రాము. సో వాటిని ఇంటూ చేసుకుని బై ప్లస్ చేసుకోవాలంటే thirty into fifteen by thirty plus fifteen అంటే four fifty by forty five. అంటే క్యాన్సిలేషన్ చేసుకుంటే మనకి టెన్ డేస్లో ఇద్దరూ కలిపి టెన్ డేస్లో వర్క్ అన్నది ఫినిష్ చేస్తారు. అది time and work by questions అయితే. నెక్స్ట్ నెంబర్ సిరీస్ అండి. మనకి నెంబర్ సిరీస్లో క్వశ్చన్స్ అన్నది ఈజీగానే ఉంటుందండి, ఎవరో కూడా కంగారు పడే అవసరం లేదు. If an amount, ఒక అమౌంట్ ఇచ్చాడు కదా, దాన్ని distributed equally forty seven persons. అంటే ఒక అమౌంట్ని ఫార్టీ సెవెన్ పర్సన్స్కి ఈక్వల్గా పంచాలి. అంటే so first of all each వన్కి ఎంత ఎంత పడుతుందో మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది, బై చేసుకుంటే అంటే డివిజన్ చేసుకుంటే మనకి ఈచ్ వన్కి ఎంత ఎంత పడుతుందో తెలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, the cost two rings and four bangles. ఈ టూ రింగ్స్కి ఫోర్ బ్యాంగిల్స్కి ఒక కాస్ట్ ఇచ్చాడు. అలాగే సేమ్ ఫైవ్ రింగ్స్కి అండ్ టెన్ బ్యాంగిల్స్కి ఎంత కాస్ట్ అవుతుందని అడిగాడు. అంటే ఇక్కడ రింగ్స్ని ఎక్స్ అనుకుందాం, బ్యాంగిల్స్ని వై అనుకుందాం. ఆ two X plus four Y same కదా, అంటే ఫైవ్ ఎక్స్ రావాలి, అలాగే టెన్ వై రావాలి. అంటే మనం టూ పాయింట్ ఫైవ్తో క్యాలిక్యులేషన్ చేసుకుంటే మల్టిప్లై చేసుకుంటే five rings plus ten bangles వస్తున్నాయి కదా. సో మనకి టూ పాయింట్ ఫైవ్తో అక్కడ ఇచ్చిన కాస్ట్ని మల్టిప్లై చేసుకుంటే ఈ ఫైవ్ రింగ్స్కి టెన్ బ్యాంగిల్స్కి ఎంత అయితే కాస్ట్ అవుతుందో అంతైతే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసుకోండి, ఎప్పుడైనా ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనకి టూ రింగ్స్ ఫోర్ బ్యాంగిల్స్ ఎలా అయితే వచ్చినాయో దాన్ని ఎన్ దేంతో మనం మల్టిప్లై చేసుకుంటే సేమ్ వస్తుందో చూసుకుని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ రేషియో అండ్ ప్రొపోర్షన్స్, ఇవి వచ్చేసరికి మనకి ఈజీగానే ఉంటుందండి. So A is to B is equal to ఒక వాల్యూ ఇస్తాడు ఫోర్ is to five అని. అలానే B is to C three is to ten అనమాట. సో దాని వాల్యూ కూడా ఇచ్చేసాడు. మనల్ని ఏం అడుగుతున్నాడు, then A is to C అని అడుగుతున్నాడు. అంటే దాన్ని సో ఇచ్చిన టూ వాల్యూస్ని వేసుకుని క్రాస్ క్యాన్సిలేషన్ చేసుకుని వచ్చిన ఆన్సర్ని ఏ is to C కింద మార్చుకోవాలి. నెక్స్ట్ చూడండి, two A is equal to three B is equal to four C and what is A is to B is to C అని అడుగుతున్నాడు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే టూకి త్రీకి ఫోర్కి ఎల్సిఎం కట్టుకోండి, ట్వెల్వ్ వస్తుంది. సో దాన్ని బై చేసి క్యాన్సిలేషన్ చేసుకుని A is to B is to C is equal to three is to two is to three వస్తుంది. ఫస్ట్ ఎల్సిఎం కట్టుకుంటున్నాము, ఆ ఎల్సిఎం అన్నది క్యాన్సిలేషన్ చేసుకుంటున్నాము. ట్వెల్వ్ టూ టేబుల్లో సిక్స్ టైమ్స్, త్రీ టేబుల్లో టూ టైమ్స్, అలాగే ఫోర్ టేబుల్లో త్రీ టైమ్స్. సారీ అండి, అక్కడ టూ వేసాను కదా, ఫోర్ టైమ్స్ కదా త్రీ టేబుల్లో, అంటే six is to four is to three అనమాట. సో అలా రేషియోస్ అన్న చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎనలాజీ చూడండి, ఇది కూడా చాలా చాలా సింపుల్గా ఉంటుంది. జస్ట్ ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఆన్సర్ చేయండి ఈ త్రీ ఆన్సర్స్ కూడా.
Grass is to green double is to sky అని ఇచ్చాడు కదా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోండి, ఎనలాజీ అంటే మనకి నెంబర్ న్యూమరికల్ అడగచ్చు, ఆల్ఫాబెటికల్ అడగచ్చు అనమాట. గ్రాస్ నుంచి గ్రీన్ యొక్క రిలేషన్ ఏంటో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. ఈ టూ రిలేషన్స్ తెలుసుకుంటే స్కై నుంచి వచ్చే రిలేషన్ అన్నది మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. గ్రాస్ is to green అంటే స్కై is to అంటే ఏమొస్తుందో మీరే చెప్పాలి. ఎండ్లెస్, స్టార్స్, బ్లూ, బ్రైటా అన్నది. చూడండి, next question two is to eight అనమాట. టూ నుంచి ఎయిట్ ఎలా వచ్చిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకుని అదే కాన్సెప్ట్ అదే క్లూని యూస్ చేసుకుని త్రీ is to answer చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను చెప్తా గ్రాస్ నుంచి గ్రీన్ ఎలా వచ్చింది ఒకటి చెప్పేస్తాను, మిగతా రెండు మీరు చెప్తారు. గ్రాస్ నుంచి గ్రీన్ అంటే గ్రాస్ చూడండి, దాని యొక్క రిలేషన్ ఏంటంటే గ్రాస్ అన్నది గడ్డి ఎలా ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుందని ఇచ్చాడు. ఓకే, స్కై అదే లాజిక్ని యూస్ చేసుకుని స్కైకి కూడా, స్కై అంటే బ్రైట్గా ఉంటుంది, స్టార్స్ ఉంటాయి, ఇవన్నీ కాదు. మనం ఫస్ట్ దానికి గ్రాస్ ఇంటూ గ్రీన్ అంటే మనం కలర్ చెప్పాము అంటే ఇక్కడ కూడా అంతే కదా, స్కై నుంచి కలర్ని మనం అక్కడ ఆన్సర్ చేయాలి బ్లూ అని. సేమ్ ఫస్ట్ ఉన్న రిలేషన్ ఎలాగైతే మనం లాజిక్ యూస్ చేస్తున్నామో సెకండ్ దానికి కూడా అదే లాజిక్ యూస్ చేసి ఆన్సర్ని టిక్ చేయాలి. నెక్స్ట్ బుక్ నుంచి పేపర్ ఎలా వచ్చిందో చూసుకుంటే టేబుల్ నుంచి ఏమొస్తుందో మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఈ second question third question comment చేసేయండి. ఇంకా నెక్స్ట్ పార్ట్లో చెప్తానండి, ఇప్పటికే లెంత్ అయిపోయింది కదా. రిమైనింగ్ ఇంకా సైకోమెట్రిక్ అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజెస్ టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మర్చిపోవద్దు. వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి.